ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా పెడన పట్టణమునందు శ్రీ వాసవి మాతకు ఆషాఢ మాసం సందర్భంగా సారె సమర్పించిన శ్రీ వాసవి మహిళా మండలి సభ్యులు.
స్టార్ట్ చేయండి.
జై వాసవి, జై జై వాసవి. పెడనపట్టణంలో వేంచేసి ఉన్న వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి గత 7 సంవత్సరాలుగా ఆర్యవైశ్య మహిళామణులందరూ కలిపి ఆషాఢ మాసాన్ని, ప్రత్యేకంగా ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని అమ్మవారికి ఆషాఢ మాస సారిని సమర్పిస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా పెడనపట్టణంలో వేంచేసి ఉన్న వాసవి కన్యకా అమ్మవారికి, అలాగే ఉపాలయాలుగా ఉన్న పార్వతీ అమ్మవారికి, అలాగే బాలాత్రిపుర శ్రీ అమ్మవారికి, మహిషాసుర మర్దిని అమ్మవారికి, పద్మావతి అమ్మవారికి, అలివేలు మంగ అమ్మవారికి, అన్నపూర్ణ మాతకి, అలాగే పెడనపట్టణంలో వేంచేసి ఉన్న ముఖ్యమైన ఆలయాలు, మిగతా ఆలయాల్లో కూడా అగస్తేశ్వర స్వామి దేవాలయంలో వేంచేసి ఉన్న పార్వతీ అమ్మవారికి, పైడమ్మ తల్లి అమ్మవారికి, శ్యామలాంబాదేవికి, అలాగే రామాలయంలో ఉన్న సీతామాతకు, పెడన పట్టణ గ్రామదేవత అయిన పైడమ్మ తల్లి వారికి, అలాగే చిన్న పైడమ్మ తల్లి గుడిలో కూడా అమ్మవారికి, గ్రామంలో వేంచేసిన అందరు అమ్మవార్లకి కూడా భక్తి శ్రద్ధలతో వాసవి మహిళామణులందరూ కలిపి సామూహికంగా విశేషంగా అమ్మవారికి ఆషాఢమాస సారెని భక్తి శ్రద్ధలతో సమర్పించుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.